వనపర్తి జిల్లా కమాన్ చౌరస్తా ఇరవై మూడవ అర్ధరాత్రి మల్లెల కృష్ణకు సంబంధించిన కిరాణా షాప్ కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇరవై రెండు లక్షల ఆస్తి నష్టం జరిగింది. సంఘటన స్థలాన్ని సందర్శించి వారిని పరామర్శించిన కాంగ్రెస్ నాయకులు, మున్సిపల్ మాజీ vice chairman B Krishna, councillor Parashuram councillor Parashuram Kammar Miya. ఈ విషయాన్ని తెలుసుకున్న రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి ఫోన్ ద్వారా షాప్ యజమాని మల్లెల మన్యంతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పి అధైర్యపడవద్దని, ప్రభుత్వం నుండి సహాయం అందిస్తామని చిన్నారెడ్డి భరోసా ఇచ్చారు. గిద్దవార్ మధుతో మాట్లాడారు. వెంటనే ప్రభుత్వానికి పంపాలని వారిని ఆదేశించారు.
పైన కూడా ఉంది. పైన ఏమన్నా సామాన్
కాటన్లు అవి కాటన్లు అవి
మళ్ళీ పైకి
మీ కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది?
స్టాకు ఫోటో.
మీ భార్య, నువ్వు.
పిల్లలు కూడా ఆయనతోనే ఉన్నారు. ఆయనతోనే ఉన్నారు వాళ్ళు.
ఉన్నారు కానీ కుటుంబం అనేది వేరు కదా.
छोटा मैट क्या करें?